భక్త కవి potana గారి మాటల్లో భాగవతం ఒక కల్పతరువుగా రూపొందింది. శ్రీమదాంధ్ర భాగవతమును కోరిన కోర్కెలను తీర్చే కల్పవృక్షముతో పోల్చి potana గారు వివరించిన సందర్భములోనిది ఈ పద్యము. లలిత స్కంధము కృష్ణమూలము సుకాలాపాభిరామంబు మంజులతా శోభితమున్ సువర్ణ సుమన సుజ్ఞేయమున్ సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాల వాలంబునై వెలయున్ భాగవతాఖ్య కల్పతరు ఉర్విన్ సద్విజ శ్రేయమై. భావం: ఈ భాగవతం సాక్షాత్తు కల్పవృక్షమే, సందేహం లేదు. ఏమంటే లలితములైన పన్నెండు స్కంధములు కలది భాగవతం, సుందరమైన బోధె కలది కల్పవృక్షం, కృష్ణుడే మూలాధారంగా కలది భాగవతం, నల్లని వేళ్లు కలది కల్పవృక్షం, శుకమహర్షి ఆలాపాలతో మనోహరమైనది భాగవతం, చిలుక పలుకులతో రమణీయమైనది కల్పవృక్షం, సౌందర్యంతో సంశోభితమైనది భాగవతం, సుందరమైన లతలతో శోభిల్లేది కల్పవృక్షం. చదువుకున్న సహృదయులకు చక్కగా తెలుసుకోదగింది భాగవతం. మంచి రంగుగల పువ్వులతో శోభిల్లుతుంటుంది కల్పవృక్షం. సుందరము ఉజ్వలము అయిన ఇతివృత్తం కలది భాగవతం. సుందరము ఉజ్వలము అయిన గుండ్రటి ఆకారం కలది కల్పవృక్షం. కైవల్య రూపమైన గొప్ప ప్రయోజనంతో కూడింది భాగవతం. పెద్ద పెద్ద పండ్లతో కూడింది కల్పవృక్షం. పవిత్రుడైన వ్యాసుల వారే ఆధారంగా కలది భాగవతం. స్వచ్ఛమైన వ్యాసంతో కూడిన పాదు కలది కల్పవృక్షం. ఉత్తములైన ద్విజులకు శ్రేయోదాయకమైనది భాగవతం. శుకపిక శారికాది పక్షులకు శ్రేయస్కరమైనది కల్పవృక్షం. అయితే ఆ కల్పవృక్షం స్వర్గలోకంలో ఉంటుంది. భాగవతం అనే కల్పవృక్షం ఈ భూలోకములోనే విరాజిల్లటం విశేషం.
అర్థాలు: లలిత స్కంధము చక్కని అందమైన కొమ్మలతో స్కంధములతో, కృష్ణ నల్లని కృష్ణుని కథలు, మూలము వేళ్ళుతో మూలాధారముగా, శుక చిలుకల శుకయోగి, ఆలాప ప్లస్ అభిరామంబు పలుకులతో రమణీయంగా, మంజులత అందమైన పూల తీగలతో మనోహరమైన వాక్కులతో, శోభితమున్ అలంకరింపబడుతూ అలరారుతూ, సువర్ణ మంచి రంగులు గల మంచి అక్షర ప్రయోగాలు కలిగి, సు ప్లస్ మనస్ మంచి పువ్వులతో మంచి మనసున్న వారికి, సుజ్ఞేయమున్ చక్కగా కనిపిస్తున్న చక్కగా తెలిసేలాగా, సుందర అందంగా అందమైన, ఉజ్వల బాగా పెరిగిన విలాసవంతమైన, వృత్తంబున్ గుండ్రముగానున్న చక్కటి పద్య వృత్తములతోనూ, మహా పెద్ద గొప్ప, ఫలంబు పళ్లతో ఫలితాన్నిచ్చేలాగను, విమల విస్తారమైన నిర్మలమూర్తి అయిన వ్యాస చుట్టుకొలత గల వ్యాసుడనే ఆలవాలంబును ప్లస్ I పాదుతో ఉన్నదై పునాది కలిగినదై భాగవత భాగవతమనే ఆఖ్య పేరుగల కల్పతరువు కల్పవృక్షము ఉర్విన్ భూమి మీద లోకంలో సద్విజ చక్కటి పిట్టలకు సజ్జనులకు మరియు ద్విజులకు శ్రేయము ప్లస్ I మేలు కూర్చున్నదై శ్రేయస్కరమై వెలయున్ ప్రకాశించుచున్నది. లలిత స్కంధము కృష్ణమూలము సుకాలాపాభిరామంబు మంజులతా శోభితమున్ సువర్ణ సుమనస్సుజ్ఞేయమున్ సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాల వాలంబునై వెలయున్ భాగవతాఖ్య కల్పతరు ఉర్విన్ సద్విజ శ్రేయమై.